నమస్కారం. సైబర్ సెక్యూరిటీ ప్రపంచంలోకి స్వాగతం. కొన్నిసార్లు చూస్తుంటే అంటే SQL injection లాంటి పాత అటాక్స్ కూడా ఇంకా ఎలా పనిచేస్తున్నాయో అనిపిస్తుంది కదా.
అవును, నిజమే, ఆశ్చర్యంగా ఉంటుంది.
ఈరోజు మనం కొన్ని ఊహించని సెక్యూరిటీ లోపాల గురించి, అంటే మొబైల్ యాప్స్లో, వెబ్ అటాక్స్లో, డేటాబేస్ ప్రోటోకాల్స్లో, చివరికి ఈవీ చార్జర్స్, ఈమెయిల్స్, ఇంకా యూట్యూబ్లో కూడా ఉన్న వాటి గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఈరోజు మన చర్చలో కేవలం ఈ వల్నరబిలిటీస్ ఏంటి అనే కాకుండా వాటిని ఎలా కనుక్కున్నారు, అసలు అటాకర్స్ ఎలా ఆలోచిస్తారన్నది ముఖ్యం.
కరెక్ట్. అంటే చిన్న చిన్న లోపాలని కలిపి పెద్ద ఇంపాక్ట్ ఎలా క్రియేట్ చేస్తారో చూద్దాం.
అవును, ఆ యాంగిల్లో చూద్దాం.
సరే, మొదటగా ఆండ్రాయిడ్ యాప్ రివర్స్ ఇంజనీరింగ్ గురించి. మైయిరాన్సెల్ యాప్ ఉదాహరణ ఉంది కదా, అక్కడ ఏం జరిగింది?
అక్కడ విషయమేంటంటే వాళ్ళు SSL పిన్నింగ్ని బైపాస్ చేయడానికి ఫ్రిడా లాంటి టూల్స్ వాడారు. అది సరే, కానీ వాళ్ళ కస్టమ్ ఎన్క్రిప్షన్ని కూడా బ్రేక్ చేశారు.
అబ్బా, అదెలా?
AES ఎన్క్రిప్షన్ని హుక్ చేసి వాళ్ళు వాడిన ఒక ఎక్స్ కుకీ అనేదాన్ని అనలైజ్ చేశారన్నమాట.
ఓకే.
అసలు కిటుకు ఏంటంటే డేటాని HTTP ద్వారా కాకుండా DNS ద్వారా బయటకు పంపగలిగారు.
DNS ద్వారానా? అదెలా సాధ్యపడింది?
ఏంటంటే అది ఒక యాక్టివ్ డైరెక్టరీ ఎన్వైరన్మెంట్. అక్కడ DNS forwarding configure చేసి ఉండటం వల్ల అది వర్కౌట్ అయింది. చివరికి అది RCEకి దారితీసింది.
గ్రేట్. మరి వెబ్ అటాక్స్ వైపు వస్తే SSRF అంటారు కదా, అది కేవలం నెట్వర్క్ చూడటమేనా లేక ఇంకేమైనా చేయొచ్చా?
లేదు లేదు, SSRFతో ఇంటర్నల్ నెట్వర్క్ స్కాన్ చేయటం ఒకెత్తైతే దాన్ని అకౌంట్ టేకోవర్ దాకా కూడా తీసుకెళ్లొచ్చు. అవకాశాలున్నాయి.
ఇంట్రెస్టింగ్. మరి యూజర్ ఇంటరాక్షన్ని మోసం చేసే టెక్నిక్స్, అంటే క్లిక్ జాకింగ్ లాంటివి?
ఉన్నాయి. ఉదాహరణకి క్రాస్ విండో ఫోర్జరీ, అంటే చిన్న విండోస్ ఓపెన్ చేసి URLలో హ్యాష్ ఎలిమెంట్ ID లాంటివి వాడి యూజర్ తెలియకుండానే ఎంటర్ లేదా స్పేస్ నొక్కేనా ట్రిగర్ చేయించడం.
దానివల్ల వేరే సైట్లో యాక్షన్ జరుగుతుందా? OAuth button లాంటిదా?
అవును, సరిగ్గా అదే. దాన్ని ఆపాలంటే ఆ ఐడీల్ను ర్యాండమైజ్ చెయ్యాలి. ఇంకోటి మీరు చెప్పినట్టు డబుల్ క్లిక్ జాకింగ్.
అదెలా పనిచేస్తుంది?
అది సింగిల్ క్లిక్ బదులు డబుల్ క్లిక్ మీద ఆధారపడుతుందన్నమాట. మొదటి క్లిక్ ఒక ఫేక్ విండోని క్లోజ్ చేస్తుంది, రెండో క్లిక్ అసలు టార్గెట్ బటన్పై పడుతుంది.
ఓహో, దీనికి నివారణ?
యూజర్ జెస్చర్ వచ్చే వరకు బటన్స్ని డిసేబుల్ చేయడం ఒక పద్ధతి.
ఇవన్నీ యూజర్ని మోసం చేసేవి. మరి క్లయింట్ సైడ్ నుండే, అంటే బ్రౌజర్ నుండే జరిగే ప్రమాదాలున్నాయా?
ఉన్నాయి కదా. క్లయింట్ సైడ్ పాత్ ట్రైవర్సల్, CSPT అంటాం. అంటే డాట్ లాంటి వాడి మనం అనుకోని API end పాయింట్స్కి రిక్వెస్ట్లు పంపించడం.
దానివల్ల ఏం జరుగుతుంది?
దానివల్ల కూడా సీరియస్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఆశ్చర్యంగా కొన్నిసార్లు గెట్ రిక్వెస్ట్లతో కూడా CSRF లాంటివి చెయ్యొచ్చని తెలిసింది. ముఖ్యంగా ఫైల్ అప్లోడ్స్ ద్వారా పంపే జేసన్ డేటాని కంట్రోల్ చేయగలిగితే.
బాబోయ్. సరే, ఇక వెబ్ అప్లికేషన్స్ కింద ఉండే డేటాబేస్లో సంగతేంటి? అక్కడ కూడా ఏమైనా కొత్త టెక్నిక్స్ ఉన్నాయా?
ఆ, ఉన్నాయి. ఎస్క్యూఎల్ ఇంజెక్షన్ స్మగ్లింగ్ అనే ఒకటి. ఇది కొంచెం కొత్తది.
స్మగ్లింగ్ అంటే?
అంటే బైనరీ డేటాబేస్ ప్రోటోకాల్స్ ఉంటాయి కదా, పోస్ట్గ్రెస్, మాంగోడిబి లాంటివి, వాటిపై రిక్వెస్ట్ స్మగ్లింగ్ చేయడమన్నమాట.
బైనరీ ప్రోటోకాల్స్ పైన?
అవును. అసలు డేటాబేస్కి పంపే మెసేజ్ లెంగ్త్లో ఇంటిజర్ ఓవర్ఫ్లో లాంటి బగ్స్ని వాడుకుని అదనపు ఎస్క్యూఎల్ కమాండ్స్ని ఇంజెక్ట్ చేయడం. పోస్ట్గ్రెస్లో పీజీఎక్స్ లైబ్రరీలో ఇలాంటి బగ్ వల్ల హార్బర్ అనే సిస్టంలో వల్నరబిలిటీ వచ్చింది.
మాంగోడిబిలో కూడా ఇలాంటివి ఉన్నాయా?
ఉన్నాయి. అక్కడ కూడా ఇలాంటి ఇంటిజర్ ఓవర్ఫ్లో బగ్స్ రిపోర్ట్ అయ్యాయి.
ఓకే. వెబ్, డేటాబేస్ ఇవి సరే. ఈ మధ్య ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్కి కూడా రిస్క్ అంటున్నారు. అదెంతవరకు నిజం?
అది నిజమే. చాలా పెరుగుతున్న కన్సర్న్ అది. ర్యాన్సమ్వేర్ దాడులు జరగొచ్చు, లేదంటే ఏకంగా పవర్ గ్రిడ్నే డిస్టర్బ్ చేసే ప్రయత్నాలు చేయొచ్చు.
మరి వాటిపై ఎలా దాడి చేస్తారు?
రెండు రకాలుగా. ఒకటి ఫిజికల్ యాక్సెస్, రెండు నెట్వర్క్ ద్వారా. అంటే తప్పు కాన్ఫిగరేషన్లు లేదా వాటి బ్యాకెండ్ సిస్టమ్స్లో ఉండే లోపాల ద్వారా.
అందుకేనా ఈ NIS2, cyber resilience act లాంటివి వస్తున్నాయి?
అవును, కరెక్ట్. అందుకే వాటి హార్డ్వేర్, సాఫ్ట్వేర్, నెట్వర్క్, బ్యాకెండ్ అన్నిట్నీ చాలా జాగ్రత్తగా పెనట్రేషన్ టెస్టింగ్ చెయ్యాలి.
ఈమెయిల్ సెక్యూరిటీ సంగతేంటి? అక్కడ కూడా ఏవో ఇంట్రెస్టింగ్ విషయాలున్నాయంటున్నారు.
ఉన్నాయి. ముఖ్యంగా ఈమెయిల్ అడ్రస్ని పార్స్ చేసే లైబ్రరీల్లో కొన్నిసార్లు నాన్ స్టాండర్డ్ క్యారెక్టర్స్ని సరిగా హ్యాండిల్ చేయకపోవడం వల్ల సమస్యలొస్తున్నాయి.
ఉదాహరణకి?
అంటే పైథాన్ జావాస్క్రిప్ట్లో లాంటివి వాడటం వల్ల సిఆర్ఎల్ఎఫ్ ఇంజెక్షన్, సీషార్ప్లో అయితే ఎస్ఎంటిపి ఇంజెక్షన్ కూడా సాధ్యమయ్యాయి.
ఓ.
అలాగే జీమెయిల్, అవుట్లుక్ లాంటి పెద్ద సర్వీసులు కూడా ఫ్రామ్ హెడర్ని లేదా గ్రూపింగ్తో కొంచెం డిఫరెంట్గా ఇంటర్ప్రెట్ చేస్తాయి. దీనివల్ల ఈమెయిల్ స్పూఫింగ్కి కూడా అవకాశం దొరుకుతుందన్నమాట.
సరే, ఇంకొన్ని టెక్నిక్స్ని క్లుప్తంగా చూద్దాం. ASP.NET source code ఎలా బయటపడుతుంది?
ASP.NETలో కుకీలెస్ సెషన్స్ అని ఉంటాయి. ఎస్ఎక్స్ లాంటివి యూఆర్ఎల్లో కనిపిస్తాయి. వాటితో పాటు "Run all manage modules for all request" అనే సెట్టింగ్ కూడా ఎనేబుల్ అయి ఉంటే పాత్ మ్యానిపులేషన్ ద్వారా సోర్స్ కోడ్ని యాక్సెస్ చేయొచ్చు. ఐఐఎస్ షార్ట్ నేమ్ స్కానర్ లాంటి టూల్స్ దీనికి హెల్ప్ చేస్తాయి.
ఓకే. మరి OAuthలో కుకీ టాసింగ్ అంటే ఏంటి?
అదొక టెక్నిక్. అంటే వేరే పాత్కి గాని సబ్డొమైన్కి గాని కుకీస్ని సెట్ చేసి అసలు OAuth complete అయ్యాక వచ్చే కాల్ బ్యాక్ని హైజాక్ చేయడం. గిట్పాడ్లో రీసెంట్గా ఇలాంటి వల్నరబిలిటీ CVE-2024-21583 ఒకటి పట్టుకున్నారు.
ఇది అథెంటికేషన్ని బైపాస్ చేయడానికేనా?
అవును, యూజర్ సెషన్ని హైజాక్ చేయడానికి.
ఇక ఐడెంటిటీ ప్రొవైడర్ దాడులు, వన్ లాగిన్, పింగ్ లాంటి వాటిపై?
అక్కడ కూడా చాలా జరుగుతున్నాయి. ఏజెంట్ స్పూఫింగ్ ద్వారా క్రెడెన్షియల్స్ దొంగిలించడం, గోల్డెన్ సామెల్ అటాక్స్, బయటవాడే థర్డ్ పార్టీ ఐడెంటిటీ ప్రొవైడర్లని మిస్యూజ్ చేయడం, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇవి మొత్తం ఆర్గనైజేషన్ యాక్సెస్నే కాంప్రమైజ్ చేయగలవు.
ఫైనల్గా ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది. యూట్యూబ్ ద్వారా ఫైల్స్ దొంగిలించడం, అదేలా అసలు?
అవును, ఇది నిజంగా చాలా తెలివైన అటాక్. ఏంటంటే చిన్న చిన్న బగ్స్ని, అంటే ఫీచర్స్ని కలిపి వాడుకున్నారు.
ఎలా?
ముందు గూగుల్ స్లైడ్స్లో యూట్యూబ్ ఎంబెడ్ URL ఉంటుంది కదా, అందులో పాత్ ట్రావర్సల్ డాట్ డాట్ వాడారు. దాన్ని కొన్ని open redirects, sign in redirect లాంటివితో కలిపారు.
ఓకే, దానివల్ల?
దానివల్ల గూగుల్ డాక్స్ లేదా డ్రైవ్ ఫైల్ ప్రివ్యూ పేజీలను docs.google.file.edit లాంటివి ఒక ఫ్రేమ్లో చూపించగలిగారు. ఆ తర్వాత ఆ ఫ్రేమ్లోని share dialog dot users to invite ని మాడిఫై చేసి యూజర్కి తెలియకుండానే వాళ్ళ ఫైల్స్ని అటాకర్కి షేర్ అయ్యేలా చేశారు.
అమ్మో!
ఈ ప్రాసెస్లో సెక్యూర్ ఫెచ్ సైట్ హెడర్ని బైపాస్ చేయడానికి ఎడ్ లాంటి ట్రిక్స్ కూడా వాడారట.
వావ్, నిజంగా నమ్మశక్యంగా లేదు. మొబైల్ యాప్స్ దగ్గర మొదలుపెట్టి ఈవీ చార్జర్స్, డేటాబేస్ ప్రోటోకాల్స్, చివరికి యూట్యూబ్ రీడైరెక్ట్స్ వరకు ఎన్నో రకాల దాడులు, వాటి వెనక ఉన్న తెలివి చూశాం.
అవును, చిన్న చిన్న పొరపాట్లు, ఊహించని ఇంటరాక్షన్స్, సిస్టమ్స్ ఎలా పనిచేస్తాయనే అంచనాలను ప్రశ్నించడమే అటాకర్స్కి ఆయుధంగా మారుతోంది.
ఖచ్చితంగా. ఇవన్నీ చూస్తుంటే మన డిజిటల్ ప్రపంచం ఎంత ఒకదానితో ముడిపడి ఉందో, ప్రోటోకాల్స్ పైన, యూజర్ ఇంటరాక్షన్స్ పైన ఎంత ఆధారపడి ఉందో అర్థమవుతుంది.
నిజమే, సెక్యూరిటీ అనేది నిజంగా నిరంతరం అప్రమత్తంగా ఉండాల్సిన విషయమన్నమాట.
మరి వినేవారికి ఒక ఆలోచన వదిలివెళ్దాం. ఈ ఉదాహరణలన్నీ చూశాక డిజిటల్ సెక్యూరిటీ గురించి మనం బలంగా నమ్మే ఏదైనా ఒక నమ్మకాన్ని మళ్ళీ ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరముందని అనిపిస్తుందా? ఆలోచించండి.